శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి అపోస్తలుల కార్యములు 4వ అధ్యాయము 4వ వచనం, వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానించే ధన్యత ఇచ్చినందుకై మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తూ యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. వాక్యం విన్న వారిలో అనేకులు నమ్మిరి. అనేకులు దేవుని వెంబడించి దేవుని ఆశీర్వాదం పొందుకోవాలని విశ్వాస జీవన ప్రయాణంలో కొనసాగుతున్నప్పుడు ప్రభువు వారికి వాక్యము బోధించినాడు. నిజమే, మనము సువార్తలో చదువుతున్నప్పుడు, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా, యోహాను ఇట్లా చదువుతున్నప్పుడు, మత్తయి, మార్కు, లూకా, యోహాను ఇట్లా సువార్తలు చదువుతున్నప్పుడు, ఈ సువార్తలలో యేసుక్రీస్తు ప్రభువు జనసమూహమును చూసి వారికి వాక్యము బోధించినాడు. పరలోక రాజ్య మర్మములను వివరించినాడు. ఇంత మాత్రమే కాదు కానీ ఆత్మీయ దీవెన పొందుకోవాలని, దేవుని రాజ్య వారసులుగా లోకంలో సిద్ధపడాలని వారికి వాక్యం బోధిస్తున్నప్పుడు ఆ వాక్యం విని అనేకులు స్వస్థతలు పొందుకున్నారు. కుంటివారు నడవగలిగినారు. వాక్యం విన్న వారు వినికిడి శక్తి పొందుకోగలిగినారు. వాక్యము వారిలో వెళ్ళి వారిని స్వస్థపరిచింది. వాక్యమై ఉన్న క్రీస్తు నీవు నేను కలిగి ఈ లోకంలో, సంఘములో, సమాజంలో వర్ధిల్లాలి. వాక్యము యోహాను సువార్తలో మనం చక్కగా చూస్తే, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. నిజమే, క్రీస్తు వాక్యాన్ని అనగా ఈ బైబిల్ వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు దేవుని మాటకు లోబడుతున్నామా? దేవుని వాక్యాన్ని వింటున్నామా? వినటం వలన విశ్వాసం కలుగును సెలవిచ్చిన మాట మనం జ్ఞాపకం చేసుకున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులు, నీవు నేను కూడా వాక్యమును విని నమ్మాలి. నమ్ముట నీవైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని దేవుడు చెప్తూ ఉన్నాడు. వాక్యం ప్రబోధిస్తుంది. నమ్మకం ద్వారా జీవితాలు బాగుపడతాయి. నమ్మకం ద్వారా దేవుని ఆశీర్వాదం పొందుకోగలం. భళా నమ్మకమైన మంచి దాసుడా అని పేరు తెచ్చుకొని ఈ లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ తోడైయుండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించినందుకు మహిమ చెల్లిస్తూ యేసుక్రీస్తు పేరట ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.